ఆగస్టు పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు ఏ విధంగా ఉండబోతున్నాయి వారి యొక్క రాశి ఫలాలు చూద్దామండి. ధనుస్సు రాశికి అధిపతి గురుడు. ధనుస్సులో మూల నాలుగు పాదాలు, పూర్వ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి సో ఈ గోచార రాశి ఫలాలు మీకు వర్తిస్తాయండి. విద్యార్థులకు చూస్తే పంచమాధిపతి కుజుడు మీకు దశమంలో కన్యరాశిలో స్థితి ఉన్నారు. మీరు ఏంటంటే సమయపాలన మెయింటైన్ చేయాలి. అంటే మెరుగైన చదువు కోసం, ఉత్తమమైన ఫలితాల కోసము మీ టైం టేబుల్ చక్కగా వేసుకొని కనుక ప్లాన్ చేసుకుంటే మాత్రం మీకు మంచి ఫలితాలు ఉంటాయి. బుధుడు అష్టమంలో కూర్చొని ఉన్నారు. సో భాగ్యాధిపతి రవి కూడా పది నుంచి పదహారు వరకు కూడా ఆయన అష్టమంలో ఉన్నారు కాబట్టి సో ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోగలిగితే మీకు సో పాజిటివ్గా ఉంటుంది, మంచి అవుట్కమ్ వస్తుంది చెప్పవచ్చు. సో ఇక్కడ ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుందంటే ధనుసు రాశి వారికి, జాబ్ హోల్డర్స్కి ప్రాజెక్టులు పూర్తి చేయడం మీద కొంత ఒత్తిడి ఉంటుందండి. కానీ అల్టిమేట్గా మీరు ఫలితం సాధిస్తారు, విజయం సాధిస్తారు అని చెప్పవచ్చు. ఎందుకంటే దశమాధిపతి బుధుడు అష్టమంలో ఉన్నాడు, దశమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి కుజుడు శక్తివంతంగా పనిచేసే గ్రహం, ఎనర్జెటిక్గా ఉంటారు కాబట్టి సో చిన్న చిన్న ఇబ్బందులు, ఒత్తిడి ఉన్నా కూడా అల్టిమేట్గా కార్యము సాధించగలుగుతారు అని చెప్పవచ్చు. మరి గృహిణులకు చూస్తే సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. గృహంలో చిన్న చిన్న శుభ కార్యక్రమాలు కూడా జరిగే అవకాశం ఉంటుందండి. గురు శుక్రుల యొక్క స్థితి మీ రాశి మీద ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మొత్తం మీద రవి కూడా పదిహేడవ తారీఖు నుండి సో తొమ్మిదవ స్థానానికి వెళ్తారు కాబట్టి సో ఏదైనా చిన్నపాటి శుభ కార్యక్రమం జరగటము లేదా మీరు అటెండ్ కావటం అనేది ఉంటుందని చెప్పవచ్చు. మరి ధనుసు రాశి నిరుద్యోగులకి ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, కొలువు కోసం, అలాంటి వారికి అంటే చిన్న చిన్న అవకాశాలు అయితే వస్తాయి. సో పెద్ద పెద్ద ప్యాకేజ్ రావట్లేదు నా క్యాలిబర్కి లేకుంటే క్వాలిఫికేషన్ మాత్రం ఎదురు చూడకండి. సో చిన్న చిన్న అవకాశాలు వస్తాయి, వాటికి కూడా మీరు ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తూ ఉండండి. సో వచ్చిన అవకాశాలను ఓడిచి పట్టుకోవాలంటే పట్టుదల మాత్రం బాగా అవసరం. Don't lose the hope. వ్యాపారస్తులకు చూస్తే చిన్న చిన్న లాభాలు ఉంటాయి. చాలా ఓర్పుగా ఉండాలి, పేషెన్స్గా ఉండాలండి. షష్టాధిపతి శుక్రుడు కూడా ఏడులో ఉన్నాడు, ఏడవ స్థానంలో గురుడు కూడా ఉన్నారు, ఏడవ అధిపతి అష్టంలో ఉన్నారు. అంటే ఆరు ఏడు ఎనిమిది సంబంధం వచ్చింది. ఆ రెండు గ్రహాలకు వచ్చిన లక్కీగా గురు గ్రహం ఉన్నారు కాబట్టి కొంత ఫేవరబుల్గా ఉంటుంది. సో చాలా ఓపికగా మీరు వచ్చిన క్లయింట్స్తో కానీ డీల్ చేయడం కానీ దాంట్లో కొంత ఓపిక అవసరం చెప్పాలి. విదేశీ అవకాశాలు ఏ విధంగా ఉంటాయ్యా ఈ యొక్క ధనుసు రాశి వారికి అంటే మీ యొక్క వీసా సంబంధమైన పనులు ముందుకు వెళతాయి అని మాత్రం చెప్పవచ్చండి. అసహనానికి గురి కావాల్సిన అవసరం లేదు. ఆర్థిక స్థితి చూస్తే ఫైనాన్షియల్ ప్లానింగ్ ద్వారా మీరు కొంత ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. భాగ్యాధిపతి రవి పదహారు వరకు అష్టమంలో ఉంటారు, ద్వితీయాన్ని చూస్తారు. కొంత టైట్ సిచ్యువేషన్ ఉండొచ్చు కానీ బట్ అల్టిమేట్గా సో మంచి ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉండాలి. ఎంత డబ్బులు వస్తున్నాయి, ఎంత ఖర్చు పెడుతున్నాయి, ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎక్కడ వృధా అవుతుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఇలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ద్వారానే సో మీ డబ్బులు ప్రాపర్గా నిలకడగా ఉంచుకోగలుగుతారని చెప్పవచ్చు.